డబ్బుంటే సుబ్బిగాడిని సుబ్బరాజు గారంటారు. డబ్బులుంటే మనిషికి అహంకారం వచ్చేస్తుందంట. అందుకే నేను సంపాదించడానికే పోను, బేకారుగా ఇంట్లో ఉంటాను. సబ్బులు సంపాదించాలా, అహంకారం రావాలా, ఎందుకు? నలుగురితో మంచిగా ఉంటాం, మంచిగా మాట్లాడదాం, అహంకారం వద్దు.
మొన్న ఐదు వందలు పిచ్చుకున్నావు కదా, అది ఈరా.
మొన్న పది రూపాయలు సిగరెట్ తాపించి ఐదు వందల బీర్లు తగ్గిపోతీవి చూడు, దాంతో మొత్తం కలిపి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు. దాంట్లో నీ ఐదు వందలు తీసేస్తే ఎనిమిది వేల రూపాయలు నువ్వే ఇయ్యాలా? ఈ ఈరా. ఒరే శిక్ష, పెనుకొండలో నేను ఒక బిజినెస్ మొదలు పెట్టాలనుకుంటున్నాను రా. ఆ బిజినెస్ ఎలా ఉండాలంటే నేను లేకపోయినా కూడా ఆదాయం అనేది వస్తూ ఉండాలా. నేను పనుకున్న వేళల్లో కూడా ఆదాయం అనేది జనరేట్ అవుతూ ఉండాలా. అలాంటి బిజినెస్ ఏమైనా ఉంటే, ఐడియా ఉంటే చెప్పరా.
నువ్వు లేనప్పుడు ఆదాయం వచ్చే బిజినెస్ గురించి నాకు తెలియదు, కానీ నువ్వు పనుకున్నప్పుడు కూడా ఆదాయం వచ్చే బిజినెస్ నా దగ్గర ఒకటి ఉంది.
పనుకున్నప్పుడు కూడా ఆదాయం వచ్చే బిజినెసా? చెప్పరా.
ఇంట్లో ఎట్లా పనుకుంటావు? ఆ పనుకునేదేదో దర్గా దగ్గర వచ్చి దర్గా బయట ఒక టవల్ వేసి పనుకున్నావు అనుకో, పొద్దున్న లేచేంత లోపల మంచి కలెక్షన్, పెట్టుబడి లేని ఆదాయం. ఎరా నా ఐడియా బాగుందా?
నీ అబ్బా, నేను చెప్పిండేది కియాలో స్క్రాప్ అట్లాంటిది ఏమైనా చెప్పరా అంటే.
నువ్వేమన్నావు? పనుకున్నప్పుడు కూడా ఆదాయం రావాలన్నావు, నేను చెప్పినా.